హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఓకే అండి, ఈరోజు వీడియో ఏంటంటే కనుక కందిపప్పు కాకుండా డిఫరెంట్గా మనం పెసరపప్పుతో దోసకాయ పప్పు చేస్తున్నానండి. ఇలా కందిపప్పు నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత అందులో దోసకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు, పసుపు అన్నీ వేసి చక్కగా మగ్గించుకోవాలి. ఇవన్నీ వేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు వేయడం వల్ల ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయండి. పప్పు ఆల్రెడీ ఉడుకుంది కాబట్టి ఈ వేడికి ముక్కలన్నీ తొందరగా ఉడికిపోతాయి. నిజంగా చెప్తున్నానండి, ఈ పప్పు అనేది మాత్రం మీరు ఎందులోకైనా కానీ టేస్ట్ బాగుంటుంది. ఎందు చపాతీ కానీ, రోటీ కానీ, రైస్లో కానీ, ఎందులోకైనా కానీ ఇలా ట్రై చేయండి. మీకు చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా, కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ముక్కలు అనేవి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లోకి మీకు కావలసినంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంటే మీకు ఎంత లూజ్గా కావాలో అంత, అంటే మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు, టేస్ట్ అనేది బాగోదు. జస్ట్ మీరు తీసుకున్న పప్పును బట్టి మీరు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా కానీ తాలింపు వేసుకోవచ్చు. కొంతమందికి అంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇవి మొత్తం ఉడికిపోయేసరికి ఇంకా గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం అనేది యాడ్ చేసుకుని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు లూజ్ అవ్వడానికి. వేసిన తర్వాత కొంచెంసేపు మరగనిచ్చి, మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి సారీ ఉట్టి వెల్లుల్లి బాగా దంచుకుని వేసుకోండి. ఈ వెల్లుల్లి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏ పప్పులైనా వెల్లు దం వెల్లుల్లి దంచేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత ఇక దించేసుకోవడమేనండి. దాన్ని కొంచెం మీద పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాము. పప్పు ఉడికిపోయింది కాబట్టి చక్కగా ఇలాగ పోపులన్నీ వేసేసుకుని అందులోనే కొంచెం ఎండుమిర్చి, అలాగే పెద్ద ఉల్లిపాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు మొత్తం వేసేసి చక్కగా ఫ్రై చేసుకోండి. పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం ఉడికి ఉడికించి పెట్టుకున్న పప్పులు యాడ్ చేసుకోవడమేనండి. ఇంతే సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి మన పెసరపప్పు దోసకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది టేస్ట్ అయితే మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది. తిని చూసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? నేను మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.